ఈ వీడియో నేను మొన్న వరలక్ష్మి వ్రతంలో తీశానండి. తెల్లవారుజామున లేసానమాట. పని చాలా ఉంటుంది కదా ఆ రోజు. ముందు బయట మొత్తం క్లీన్ చేసుకున్నాను, పైప్ వేసి కొడుతున్నాను అనమాట. ప్లేస్ దండిగా ఉంది కదా, పైపుతో కొట్టుకుంటే నీట్గా ఉంటుంది. మా ఇంటి ముందు ఏంటంటే నేను కొట్టినంతసేపే చూసుకోవాలండి క్లీన్గా. తెల్లవారిందంటే గొర్రెలు బర్రెలు ట్రాక్టర్లు తిరిగేసి మొత్తం గలీజ్ అవుతుంది ఈ రెండునాళ్ళు అనమాట. తర్వాత బాగుంటుందిలేండి, నీట్గానే ఉంటుంది, ఎలా కొడితే అలాగే ఉంటుంది అనమాట. మొత్తం కొట్టేసిన ఆవు పేడ తెచ్చుకున్నానండి. ఆవు పేడలో 2 ప్యాకెట్స్ అవి కలర్ వేసానమాట, పచ్చగా ఉంటుందని. ఇది వరకులాగా కాదండి, ఇప్పుడు కలర్ లేనిది పెండ అలకడం లేదు ఎవరు. యాక్చువల్గా 2 చేతులు వేసి కలపాలి, ఇంకా నాకు ఒక చేతిలో సెల్లు ఉందనేసి అట్లా కలిపాను అనమాట. నాకు ఆ బకెట్ నిండా అయితే సరిపోతుందండి, మాకు కరెక్ట్గా సరిపోతుంది ఇంటి ముందుకు. ఇంకా చేతితో కూర్చొని అలికేంత ఓపిక ఇప్పుడు ఎవరికీ లేదు, నాకే కాదు. అలా చిన్న పొరక తీసుకొని మొద్దు పొరకతో మొత్తం అట్లా అలుక్కుంటూ వచ్చానన్నమాట. తెల్లవారేసరికి అంతా ఆరిపోయింది చూసారా. ఇంకా ముగ్గు పెట్టుకోవాలి. ముగ్గు అయితే పెట్టుకున్నానండి, నాకు వచ్చినట్లుగా ముగ్గు వేసుకున్నాను. ఇది ఎక్కడ నేను నేర్చుకోలేదు ఈ ముగ్గు అయితే. నాకు కొంచెం అక్కడ ఒక బిట్టు అక్కడ ఒక బిట్టు ముగ్గులో కలిపి అలవాటు ఉంది కాబట్టి అట్లా అదొకటి అదొకటి వేసుకుంటూ ఒక ముగ్గు అయితే తయారు చేసుకున్నాను. ఇక్కడైతే మెయిన్ గుమ్మం ఉంటుంది కదండి, మెయిన్ గుమ్మానికి ఎదురుగా అనమాట 2 బండలకు 2 ముగ్గులు వేసేస్తాను. నాకు ఓపిక ఉన్న రోజు వేస్తాను, ఓపిక లేని రోజు వదిలేస్తానండి. ఇంకా ఆ రోజు ఖచ్చితంగా మనం వేసుకోవాలి కాబట్టి వేసాను అనమాట. ఈ మెలికల ముగ్గులు అయితే నాకు రావండి. మా అత్తమ్మ అయితే పెద్ద పెద్ద ముగ్గులు చాలా బాగా వేసేది. నాకు వచ్చినవే 4-5 ఉన్నాయి, అవి అవి వేస్తూ ఉంటాను అనమాట మళ్ళీ మళ్ళీ. ఇక్కడైతే కలర్ చాక్ పీసులతో గీసేదాన్ని అండి. కలర్ చాక్ పీసులు అయిపోయినాయి కాబట్టి ఇంకా వైట్ చాక్ పీస్తోనే గీస్తున్నాను. ఇవి చాలా బాగా కనిపిస్తాయండి మెలకల ముగ్గులు మనం వేసుకుంటే. వస్తున్నా ఒక్క నిమిషం.
నేను ఇలా ముగ్గులు పెడుతూ ఉంటేనే మా పాలావిడైతే పాలు తీసుకొని వచ్చిందండి. పాలు తీసుకొని లోపల లోపల పోసి ఆవిడ పోయింది. ఇంకా నేనైతే బయట మళ్ళీ పువ్వులు వేసుకున్నానండి. ముగ్గు మీద కుంకుమ పసుపు పువ్వులు వేసాను అనమాట. మెయిన్ రోజులలోనే వేస్తాను, ఎప్పుడు వేయనండి పూలు. ఇంకా ముగ్గులు పెట్టడం అయితే పూర్తయింది. ఇంక గడపలు పూసుకుంటున్నానండి. 3 గడపలు ఉన్నాయి. 3 గడపలు అయితే పూసుకుంటున్నాను. ఇంకా తులసమ్మ దగ్గర కూడా ముగ్గు పెట్టేసుకున్నానండి. లైట్గా కొంచెం ఆవు పేడ తలుపుకొని పెట్టుకున్నాను. ఈలోపు అయితే టైం 8:30 అయింది, 8:30 అయిందండి. 8:30కు ఇంకా ఎవరో వస్తున్నారు తెలిసిన వాళ్ళు అనేసి మా ఆయన టిఫిన్ చేయమన్నాడు. ఇంకా మనం ఏది పెట్టుకున్నా ఆ టైంలో కాదనేసి నేను ఉప్మా చట్నీ చేయాలనుకున్నాను. తొందరగా అవుతుంది, నాకు కూడా పూజకు లేట్ అవుతుంది అనేసి. ఇంకా కూరగాయలు ఏమేమి ఉన్నాయని చూస్తే దొండకాయలు తప్ప అన్నీ ఉన్నాయండి. దొండకాయలు వేస్తే కూడా ఈ చట్నీ చాలా బాగుంటుంది. పచ్చిమిరపకాయలు, టమాటాలు, బీరకాయ, దోసకాయ, వంకాయలు అన్నీ వేసి కొత్తిమీర, కరివేపాకు వేసి చట్నీ చేశానండి. బుడ్డలు వేసి సూపర్ అంటే సూపర్గా వచ్చింది చట్నీ, చాలా బాగుంది. దొండకాయలు కూడా వేస్తే చాలా బాగుంటుందండి. ఇవన్నీ కాకపోయినా ఉత్త దొండకాయలు వేసుకుని కూడా చాలా బాగుంటుంది చట్నీ. మొత్తానికైతే చట్నీ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఫస్ట్ చట్నీ ప్రిపేర్ చేసి తర్వాత ఉప్మా చేద్దామనేసి. బుడమకాయ అండి, బుడమకాయ కూడా వేస్తున్నాను. ఇంకా బుడమకాయ వేస్తే మనకు టమాటాలు ఎక్కువ పట్టవు కదా, అది పులుపు ఉంటుంది కాబట్టి అని కొంచెం 3-4 టమాటాలు తీసుకున్నాను. చట్నీ కొంచెం ఎక్కువే చేస్తున్నానండి, ఉండని అనేసి చేస్తున్నాను.
ఇంకా చట్నీ అయితే అయిపోయిందండి. చట్నీ మగ్గబెట్టి పక్కకు పెట్టాను అనమాట, చల్లారుతుందనేసి. ఈలోపు అయితే నేను ఉప్మా ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఉప్మా అయితే రెడీ చేస్తున్నానండి. అన్నీ రెడీగా పెట్టుకొని ఇంకా ఆయిల్ వేసుకొని ఇంకా తిరమాత వేసేసాను అనమాట. యాక్చువల్గా ఈరోజు నేను చేసేంత ఉప్మా తినరండి, అంత అయిపోదు మాకు. కాకపోతే ఏంటంటే ఇంకా ఎవరో వస్తున్నారు టైంకి, ఆ టైంకి ఒకవేళ తింటామంటే ఎట్లా అనేసి మనం పిలుస్తాం కదా, అందుకని కొంచెం ఎక్కువే చేశారనమాట. మిగిలిన ఏం కాదు కానీ లేకుంటే ఇబ్బంది అవుతుంది కదా. మిగిలితే ఏముందిలేండి, మనకు ఆవులు ఉన్నాయి, కోతులు ఉన్నాయి, ఏదో ఒకటి తింటే వేస్ట్ అయితే కాదు అనేసి ఇంకా ఉప్మా ప్రిపేర్ చేస్తున్నా.
చట్నీ అయితే మిక్సీకి వేసుకోవచ్చు, కానీ మిక్సీకి వేస్తే ఏమవుతుందంటే మనం వేసిన కూరగాయలల్లో మొత్తం మెత్తగా అయిపోతాయండి, ఆ టేస్ట్ తెలియదు. మనం ఇలా రోట్లో వేసుకొని దంచుకుంటే అవి మధ్య మధ్యలో మనకు తగులుతుంటాయి కదా, చాలా బాగుంటాయండి. ఇంకా ఉప్మా అయితే రెడీ అయిందండి. నేనైతే కొంచెం భైరవాకి కాకులకి ఫస్ట్ తీసేసాను అనమాట కొంచెం పక్కకి. ఇంకా మధ్యాహ్నానికి అయితే పులగం ప్రిపేర్ చేశానండి. ఎందుకంటే చట్నీ ఉంది కదా, చట్నీకి తోడు కొంచెం పచ్చి పులుసు తయారు చేశాను. ఆ పచ్చి పులుసు చట్నీ మధ్యాహ్నానికి అయితే ఆ పక్క చేసి పక్కకు పెట్టేశానండి. ఉదయం చట్నీ ఉంది కొంచెము. ఆ ఉప్మా చూసారా, ఉప్మా ఉంది అనమాట. ఇంకా బయట పెట్టేస్తుంది ఎండ్లకు దాంట్లకు. ఇంకా నాకైతే ఏది చేసినా కానీ ఫస్ట్ కాకులకు పెట్టే అలవాటు ఉందండి. ఇది ఇప్పుడు వచ్చినది కాదు, నాకు చాలా ఏండ్ల నుంచి, దాదాపు ఒక 20 ఏండ్ల నుంచి ఇదే అలవాటు ఉంది. దాన్ని అలాగే కంటిన్యూ చేస్తున్నాను అనమాట. ఆ గోడ మీద పెట్టేసి వచ్చానండి. ఇక్కడ పెట్టేస్తే తినేస్తాయి కాకులు. ఇంకైతే బియ్యం పాయసం ప్రిపేర్ చేస్తున్నానండి అమ్మవారికి నైవేద్యానికి. ఈలోపు అయితే వదిన నన్ను పిలిచిందండి కుంకుమ తీసుకొని పొమ్మని. వెళ్ళేసరికి వాళ్ళు కూడా కుంకుమ తీసుకొని ఇక మా వదిన అయితే ఈ సంవత్సరం గాజులు అక్కడ కనిపిస్తుంది కదా దండ, ఇంకా కింద తాలిబొట్టు సరుడు కూడా ఉన్నట్టుందండి. అవెల్లా చేపించి అమ్మవారికి వేసిందనమాట. నేను ఇంకా పట్టుకొని అయితే చూడలేదండి, అమ్మవారికి వేసింది కదా ఎందుకనేసి. ఇంక ఇంటికి వచ్చేసి సాయంత్రం నైవేద్యం పెట్టేసుకున్నానండి. నేను సాయంత్రం పూజ చేసుకున్నాను అనమాట. ఉదయం కాలేదు కదా నాకు, లేట్ అయింది అని సాయంత్రం పెట్టుకున్నాను. అంటే పాయసం వండుకొని పోయినాను అనమాట. అన్నీ రెడీ చేసుకొని దీపాలు పెట్టేసి పోయినాను. ఇంకా వచ్చి టెంకాయ కొట్టుకొని మళ్ళీ పూజ చేసుకున్నాను. ఇంకా బొట్టు చూసారా, మనం ఇంటింటికి కాడ పెట్టించుకుంటాం కాబట్టి వరలక్ష్మి వ్రతం రోజు ఇంకా బొట్లు అన్నీ పెట్టేశారు. ఇంకా నేనైతే ముగ్గురిని ఆ టైంకి అక్కడ ఉన్న వాళ్ళని పిలుచుకున్నానండి. వీళ్ళు టైంకి నాకు దొరికారు. పెద్ద ముత్తైదులాగా అనిపించారండి వీళ్ళిద్దరు అక్కా చెల్లెండ్లు. ఇంకా పాప వచ్చింది. ఇంకా అందరినీ ముగ్గురిని కూర్చోబెట్టేసి పసుపు కుంకుమ అయితే ఇచ్చేసానమాట.
నేను చాలా గ్రాండ్గా అంటూ ఏమి చేసుకోలేదండి, చాలా సింపుల్గానే చేసుకున్నాను. కానీ ఈ సంవత్సరం కాదు, పోయిన సంవత్సరం నేను పెట్టలేదండి, కలసం పెట్టుకోలేదు. ఏమో మరి పెట్టాలనిపించలేదు, మామూలుగానే చేసుకున్నాను అనమాట. ఇంతేనండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు ఖచ్చితంగా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే మీరు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ ఆప్షన్ ఎంచుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుందండి. నేను మీ ANASUYA VELUGODU. మరొక మంచి వీడియోతో నేను మళ్ళీ మిమ్మల్ని కలుస్తానండి. Thank you.